హాయ్ అండి అందరికీ, నేనైతే శారీస్ చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఏ రేట్కి అయితే తెచ్చానో హోల్సేల్ నుంచి అదే రేట్కి మీకు ఇద్దాం అనుకుంటున్నాను. బిజినెస్ చేద్దామని తెచ్చానండి. స్టార్టింగ్లో బిజినెస్ చేసేవాళ్ళు మంచి రేటుకి మీకు అందిస్తుంటే కస్టమర్స్ మళ్ళీ మా దగ్గరికి వస్తారని మంచి మంచి రేటుకి మీకైతే శారీస్ అందజేస్తున్నాము. నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఇంకా ఏ శారీ అయితే మీకు నచ్చుతుందో ఆ శారీకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. అన్ని శారీస్ అండి మీకు నేను హోల్సేల్లో నాకు ఏ రేట్కి అయితే వచ్చిందో అండి అదే రేట్కి ఇస్తున్నాను. బిల్లుతో సహా మీకు చూపిస్తున్నానండి, చూసుకోండి. బిల్లుతో సహా చూపిస్తున్నాను. నాకు వచ్చిన రేట్కి మీకు ఇచ్చేస్తున్నాను. చూడండి, ప్రతి శారీ కూడా వచ్చిన రేట్కి ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే వేసుకుంటాను. ప్రతి శారీకి ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే వేసుకుంటాను. గ్రీన్ కలర్ జిమ్మిచూ శారీ అండి. బోత్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా మంచి కలెక్షన్, చాలా ట్రెండింగ్లో నడుస్తుంది, చాలా బాగుందండి. చూడండి ఈ శారీ అండి, బ్లౌజ్ పీస్ చాలా మంచి కలెక్షన్. ఇందులో కలర్స్ చూపిస్తాను మీకు. డార్క్ గ్రీన్ కలర్ అండి, చాలా మంచి కలరు, మ్యారేజెస్కి వాటికి కట్టుకోవచ్చు. చూడండి, ఎల్లో కలర్ శారీ, కింద మీకు బార్డర్ కూడా ఇచ్చారు, చాలా మంచి బార్డర్ ఇచ్చారండి, గోటాపట్టి బార్డర్ ఇచ్చారు. డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి, చాలా మంచి కలెక్షన్. చూడండి, చాలా మంచి కలెక్షన్, చాలా తక్కువ రేట్కే ఇస్తున్నాను. నాకు వచ్చిన రేట్కే మీకు ఇస్తున్నాను, ఎక్కువ ఏమీ ఇవ్వట్లేదు. తర్వాత డార్క్ మెరూన్ కలర్ అండి, dark maroon colour, purple colour blouse, ఇంకా సుర్మాయి కలర్ శారీ అండి. చాలా మంచి కలెక్షన్, తొందర తొందరగా మీకు చూపించేస్తాను. చూడండి, మోర్కంటి colour blouse, green colour, ఇది గ్రీన్ కూడా కాదండి, ఇది కొంచెం అలానే ఉంటుంది. చాలా మంచి కలెక్షన్. చూడండి, మీకు ప్రతిదీ రేటు మెన్షన్ చేస్తానండి. మీకు నచ్చితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పంపించండి. కర్బూజా కలర్ అండి, దీనికి కాఫీ కలర్ బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుంది blouse colour and sari colour ఇదండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోకుండా ఏది చెప్పలేము. చూడండి, ఇదైతే లైట్ పింక్ కలర్లా ఉంది, లైట్ పర్పుల్ కలర్లా కూడా ఉంది, చాలా బాగుంది. రాణి కలర్ అండి, రాణి కలర్ బ్లౌజ్ బాగుంది. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పెట్టండి. ఇది ఇంకో కలెక్షన్ చూపిస్తున్నానండి ఇప్పుడు. ఇది georgette cloth, lines zari lines లాగా గోల్డెన్ లైన్స్ వచ్చాయండి. చూడండి, క్లోజ్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు. ఇందులో ఒకసారి ఇప్పి మొత్తం చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. చాలా మంచి కలెక్షన్, చాలా బాగుంది. కలర్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. చూడండి, ఇందులో అన్ని డార్క్ కలర్సే ఉన్నాయండి. ఇది కింది సైడ్కి వస్తుందండి, ఇది పై సైడ్కి వస్తుంది. శారీ అంతా చూడండి, ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది.
ఇది పళ్ళు అండి, పళ్ళు ఇది పళ్ళు సైడ్ శారీ అంతా ఇలా ఉంటుంది. కట్టుకుంటే లుక్ చాలా బాగుంటుందండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. నాకు వచ్చిన రేటుకి మాత్రమే ఇస్తున్నాను. ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే వేసుకుంటున్నాను. బాగా వినండి, బాగా విని తీసుకోండి శారీస్. ఇది బ్లౌజ్ పీస్ అండి, ఈ విధంగా ఉంది బ్లౌజ్ పీస్. విని తీసుకోండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్. శారీ కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. చూడండి, నేను వచ్చిన రేటుకి మాత్రమే ఇస్తున్నాను, ఎక్కువ ఏమీ తీసుకోవట్లేదు. ఇందులో కలర్స్ చూపిస్తాను, చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. చూడండి, బ్లౌజ్ పీస్ అందులోనే ఉంది, సేమ్ ఇదే కలర్ వస్తుంది. ఇదో కలర్ ఉందండి ఇందులోన. నేను హోల్సేల్లో ఏ రేటుకి అయితే తీసుకున్నానో అదే రేటుకి ఇస్తున్నాను. ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే వేసుకుంటున్నాను. ఇందులో ఇదో కలర్ ఉందండి, చూసుకోండి బాగా. ఏది నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పెట్టండి. స్క్రీన్ పైన నెంబర్ మెన్షన్ చేస్తాను. చూడండి, ఇదో కలర్ అండి, కాఫీ కలర్లా ఉంది. అన్ని డార్క్ కలర్స్ అండి. లైట్ వెయిట్ శారీస్ చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్ ఇది కూడా హోల్సేల్ రేట్కే ఇస్తున్నాను మీకు. ఏ శారీ అయినా సరే. ఈ శారీ ఫస్ట్ నేను తిప్పి చూపించలేదు కదండి, మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీ అండి, అది చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలా ఉంటుందండి శారీ, ఆల్ ఓవర్ ప్రింటెడ్ ఉంటుంది. అన్నీ హోల్సేల్ రేట్కి మాత్రమే ఇస్తున్నాను. ఇది పళ్ళు పాట అండి, హోల్సేల్ రేట్కి మాత్రమే ఇస్తున్నాను. మంచిగా వినండి. బార్డర్ కిందదండి, ఇది కింద బార్డరు, ఇది పళ్ళు అండి. కట్టుకుంటే మీకు ఈ విధంగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ ప్రింటెడ్ అండి. పళ్ళుకి మంచిగా ఇట్లా పట్టు శారీకి వచ్చిన బార్డర్ లాగా వచ్చిందండి. చూడండి, పట్టు శారీకి అయితే ఎలా వస్తుందో బార్డర్ అలా వచ్చింది. చాలా బాగుంది శారీ ఆల్ ఓవర్ అండి, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్ పీస్ అండి. సేమ్ కలర్స్ ఉంటాయండి, ఇది సేమ్ కలర్స్ ఉంటాయి. 4 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. నేను ముందుగా చూపించిన కలెక్షన్లో ఇంకా ఈ 2 శారీస్ కలర్స్ ఉన్నాయండి. చూడండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. చూసి మీరు వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. చూడండి, ఇది గ్రీన్ కలర్ చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఏ కలర్ వచ్చినా వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. చాలా తక్కువ రేట్ కంటే చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాను. తక్కువ రేట్ ఏంటంటే నేను తెచ్చిన హోల్సేల్ రేట్ ఇచ్చేస్తున్నాను. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you for watching అండి. All over thank you.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము. మీకు నచ్చిన కలర్స్ అన్నీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పంపించండి. జిమ్మీచూ శారీస్ కూడా చూపించాను. చాలా మంచి కలెక్షన్స్ అండి, మిస్ అవ్వద్దండి. నాకు వచ్చిన రేటుకి మాత్రమే మీకు ఇచ్చేస్తున్నాను. చూసుకోండి, బిల్లు కూడా చూపిస్తున్నాను నేను. ఎక్కువ రోజులు కూడా అవ్వలేదండి నేను తీసుకొచ్చి. చూసుకోండి, డేట్తో సహా ఉంది, బిల్లు కూడా చూపిస్తున్నాను.